వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం ఏదైతే చేపట్టిండ్రో దానిపై ఈరోజు మనం ఇక్కడ ఒక ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. దాదాపు రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా, డివిజన్ స్థాయి నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులతో ఈరోజు మనం మన ఇంటర్వ్యూ కొనసాగించబోతున్నాం. అయితే ఏదైతే హైదరాబాద్లో చేపట్టినటువంటి ఈ వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని మందకృష్ణ గారు ఇచ్చిన పిలుపు మేరకు మీరు భారీ ఎత్తున తరలి వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో దీన్ని అంటే ఎవరిని ఉద్దేశించి ఈ వర్గీకరణ పోరాటం కొనసాగుతుంది? అంటే మాలలు చేస్తున్నటువంటి మొన్న ఏదైతే మాలలు చేసిండ్రో మాలలు ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టిండ్రు కాబట్టి దానికి అగనిస్ట్గా ఈ కార్యక్రమం ఉంటుంది అని చెప్పేసి మేము అనుకోవచ్చా?
ఈరోజు బోధన్ పట్టణంలో చాయ్ పే చర్చ నిర్వాహకులైనటువంటి గంధం రాజేష్ గారు వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇక్కడ చర్చ. నా పేరు మందుగుల విద్యాసాగర్ మాదిగ. నేను ఎంఆర్పిఎస్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుని. మేడిపాపన్న గారి నాయకత్వంలో నేను పనిచేస్తున్నాను. మరి మాన్యశ్రీ మందకృష్ణ గారు సుదీర్ఘ 30 సంవత్సరాల నుండి మరి ఆయన చేస్తున్నటువంటి పోరాటము చాలా గొప్ప పోరాటం అది. మరి మాదిగలకు అనేక రకాలుగా అన్యాయం జరుగుతున్న సందర్భంలో మరి కృష్ణన్న గారు ఈ యొక్క ఏదైతే కార్యక్రమాన్ని తీసుకున్నాడో మరి ఆ కార్యక్రమానికి మా బోధన్ డివిజన్ నుంచి సుమారుగా 40 వాహనాల పైనే ఇక్కడ నుంచి ఈ బోధన్ డివిజన్ నుంచి బయలుదేరుతున్నాం. మరి వారి ఏదైతే ఈ అంశాన్ని తీసుకున్నాడో ఆ అంశానికి మేము వెనుకయ్యేది లేదు. మరి లక్ష డప్పులు 1000 గొంతులు మేము తప్పకుండా వాటిని విజయవంతం చేయడానికి మరి ఈ యొక్క మా యొక్క అంశం.
అంటే ఈ విజయ అంటే ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టిందో ఈ సందర్భం తీసుకొని అంటే దీనికి అంటే ఇటీవల మాల మహానాడుకు సంబంధించిన ఒక పెద్ద కార్యక్రమం జరిగింది, ఒక పెద్ద ఉద్యమం చేపట్టింది, ఒక బహిరంగ సభ జరిగింది. వ్యతిరేకంగా తీసుకొని ఈ ఉద్యమం నడిచిందా? అంటే ఈ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతున్నాయా?
దానికి ఎందుకంటే మీరు చూసినట్టయితే జనాభా తమాషా ప్రకారం చూస్తే మాదిగలో 33 పాయింట్ ఉన్నారు మా జనాభా మాదిగలది. మాల సోదరుల జనాభా 19 పాయింట్ ఉన్నది. అయితే ఇక్కడ అనేక రంగాల్లో కూడా మరి వర్గీకరణ లేకపోవడం వలన మాలలు అనేక రకాల ముందుకున్నారు, మాదిగలకు వెనుకబడి ఉన్నారు. కారణం మాకు ఏదైతే మా ఉపకులాలు ఉన్నాయో మరి వారికి కూడా అన్యాయం ఉంది కాబట్టి ABCD వర్గీకరణ ఏదైతే జరుగుతుందో ఈ జరిగిన సందర్భంగా మా మాదిగ కులాలకు కానీ మాదిగ ఉప కులాలకు కానీ మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము మా యొక్క పోరాటం ఇది.
సో దాన్ని ఇంటెన్షన్గానే ఈ కార్యక్రమం ఉండబోతుంది.
ఉండబోతుంది.
ఓకే, ఇది ప్రభుత్వానికి అనుకూలం అనుకోవచ్చా, వ్యతిరేకం అనుకోవచ్చా?
ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలమా వ్యతిరేకమన్నది కాదు, మా ఉద్యమం ఏదైతున్నదో మాకు న్యాయం జరగాలని అనేక ప్రభుత్వాలు కూడా కోరడం జరిగింది.
అంటే మందకృష్ణ గారు ప్రజెంట్ బీజేపీ పార్టీతో కొనసాగుతున్నారు.
మేము
బీజేపీకి గతంలో పోయిన శాసనసభ ఎన్నికల్లో కూడా మద్దతు ప్రకటించారు. సో ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ ఉంది కదా, సో ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మీ కార్యక్రమానికి ఇంకా పర్మిషన్ కూడా ఇంకా ఇవ్వలేదు అనేది ఒక టాక్ అని నడుస్తుంది. సో దానికి యాంటీ ఉంటేనే కదా ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇస్తలేదు.
కృష్ణారెడ్డి ఆయన ఏ పార్టీకి కూడా ఆయన వ్యతిరేకుడు కాదు, ఏ పార్టీ కూడా ఆయన అనుకూలంగా కూడా కాదు. ఆయన ఉద్యమ స్ఫూర్తిగానే ఉద్యమంతోనే ఇది కావాలంటాడు ఆయన. ఆయన ఏంటంటే వాళ్ళు మద్దతు అయినప్పుడు ఒక్కొక్కరి అభిప్రాయం, ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క పార్టీకి వాళ్ళ అభిప్రాయమే చెప్తారు కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఏ పార్టీకి వాళ్ళు పనిచేసే వాళ్ళు కాదు.
సో మీరు చెప్పండి, అంటే గతంలో ఈ ఉద్యమం అనేది బోధనలో కూడా ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా మీరు గతంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టారు.
MRPS ఉద్యమం అంటేనే ఒక చరిత్ర, ఒక సామాజిక స్పృహ, ఒక విభిన్న కోణాల్లో జరుగుతున్నటువంటి అంటరానితనాన్ని, అవమానాలను, అణిచివేతలను అధిగమిస్తూ సామాజిక న్యాయం వైపు ముందుకు జరగాలనే కోణంలో ఈ ఆనాటి పరిస్థితుల్లో అనుగుణంగా, ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా మరి అవి జీర్ణించుకోలేక మొదలుపెట్టినటువంటి సామాజిక ఉద్యమమే MRPS ఉద్యమం. MRPS ఉద్యమం అనేది ఒక మాదిగల కోసము, ఒక మాదిగలకు లాభం జరగాలనేదో ఒక ఉద్దేశం కాదు. ఇందులో ఉన్నటువంటి 59 ఉపకులాలు, 58 ఉపకులాలకు న్యాయం జరగాల. డాక్టర్ బాబాసాహెబ్ రచించినటువంటి రాజ్యాంగము ఒక ఎస్సీలకే అంటే ఒక కులానికి ఒక పెద్దవాడు ఎక్కువ భాగం సింహభాగం తింటున్నాడు కాబట్టి తింటున్నాడు, మిగతా వాడికి కూడా నోరు లేని వాడికి కూడా ఆ ఫలాలు చిట్ట చివరి వాడికి అందాలనే అందులో ఉన్నటువంటి ఇప్పటికీ రిజర్వేషన్లు అందని కులాలు ఉన్నాయి. ఆ పొందని
ప్రస్తుతం ఈ వర్గీకరణ పైన మాట్లాడదాం. ఈ వర్గీకరణకు సంబంధించి గతంలో కూడా ఎన్నో కమిషన్లు ఏర్పాటు చేశారు.
చెప్పండి. అవును,
ఆ కమిషన్ నివేదికలో కూడా గతంలో చంద్రబాబు నాయుడు పీరియడ్లో కూడా ఈ వర్గీకరణని ఒక 4 వర్గాలుగా ABCD వర్గాలుగా విభజించిండ్రు. సో అట్లాంటి ABCD వర్గీకరణ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉంటుందా, లేదంటే ABC మాత్రమే ఉండబోతుందా? అంటే ఎట్లా దాన్ని ఎట్లా ఏ విధంగా మనం ఆలోచన చేయొచ్చు?
చూడండి, ఒక్కటే దీంట్లో వన్ వర్డ్, ఎవరు ఎంతో వారికి అంత.
ఎవరు ఎంతో వారికి అంత, ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రావాల్సిన వాటాను మనము ఆ వాటాను మనం పంచుకుందాం, కలిసి అనేక సమస్యల మీద ఉద్యమిద్దాం. ఇది పంచుకోవాలి, అన్ని వర్గాలకు ఈ ఫలాలు అందాలి. మళ్ళీ మనము ఇంకేదైనా అంతరాలు ఉంటే, ఇంకేదైనా విభిన్న కోణాల్లో మన మీద ఏదైనా జరిగినా కలిసి ఉద్యమించాలి. అదే కానీ ఇది మాల సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, ఇంకొక సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు. ఇప్పుడు మీరు అన్నట్టు మనకి ఈరోజు మా జనాభా ఎక్కువ ఉంది, మీది తక్కువ ఉందని మనం అనుకుంటే కాదు కదా. 2011లో గవర్నమెంట్ లెక్కలు తీసింది, ఆ లెక్కల ప్రకారమే కదా మనం ఇప్పుడు మనం వర్గీకరణ జరుపుకోవాలని చెప్పేసి అని అంటుంది. అదే నిజమైతే మా అన్నలు అనుకున్నటువంటి మా మేధావి వర్గము ఎవరైతే వర్గీకరణ అడ్డుపడుతున్నారో, మరి ఏ కమిషన్ వచ్చినా ఏ రిపోర్ట్ వచ్చినా ఎందుకు వర్గీకరణ చేయమంటున్నారు? ఈరోజు మేము ఇంకొకటి సూటిగా అడగదలుచుకున్నాం మీ పత్రికా ముఖంగా. ఇప్పుడు ఏదైతే మనము మొన్న ఏకసభ్య కమిషన్ షమీమ్ అఖ్తర్ది పక్కకు పెట్టండి, అది మొన్న వేశారు, గవర్నమెంట్కి ధన్యవాదాలు. అంతకుముందు చేవెళ్ళ సభలో కాంగ్రెస్ మేనిఫెస్టో ఏంది, ఉద్దేశం ఏంది, రాహుల్ గాంధీ మాట ఏంది, సోనియా గాంధీ ఇచ్చిన మాట ఏంది? ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు జాతీయ అధ్యక్షులు, ఆయన ఏం చెప్పారు? మేము చేయము, వర్గీకరణ కట్టుబడి ఉంటామన్నారు. అదే కదా అడుగుతున్నాము. ఈరోజు కేసీఆర్ ఉన్నారు, టీఆర్ఎస్ గవర్నమెంట్, ప్రజెంట్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా వర్గీకరణ సపోర్ట్ చేశారు. అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ పార్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా ముందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే ఇది సామాజికంగా న్యాయంగా న్యాయమైన పోరాటం కాబట్టి.
అంటే బీఎస్పీ అంటే వర్గీకరణకి వ్యతిరేకంగా బీఎస్పీ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును వ్యతిరేకించిన పార్టీలలో బీఎస్పీ పార్టీ ఉంది.
ఓకే,
సో వర్గీకరణ మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి అంటారు.
అవును.
సో దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు
మాదిగ సామాజిక వర్గం బీఎస్పీకి కంప్లీట్గా దూరమైనట్టున్నా, లేకపోతే రాజకీయ కోణంలో దీన్ని చూడొచ్చా?
అట్లా ఉండదు అన్న. అది ఏముంటది అంటే దక్షిణాది రాష్ట్రాలలో ఎక్కడైతే ఇక్కడ నుంచి ఈ ఈ ఈ పరిస్థితులు, ఈ భౌగోళిక పరిస్థితులు చూస్తూ ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాలలో కూడా ఈ వర్గీకరణ అనేది ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నది. ఇప్పుడు అక్కడున్న పరిస్థితులను బట్టి వాళ్ళ ఆ బిఎస్పి వ్యతిరేకించి ఉండొచ్చు తప్ప, ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ఆ రోజు కృష్ణన్న మొదలుపెట్టినప్పుడు వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు చేస్తే చెల్లదు, సెంట్రల్ చేయాలని చెప్పేసి చెప్పిన మా అన్నయ్యలు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టుకు నుంచి వ్యతిరేకంగా తీర్పు వస్తే సుప్రీంకోర్టే ఫైనల్ జడ్జిమెంట్ అని చెప్పిన మా సోదరులు ఈరోజు మళ్ళీ సెంట్రల్ అమెండ్మెంట్ చేయాలి అని చెప్పేసి అని అంటున్నారు.
అవును.
ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఇక్కడ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానాన్ని మించిన న్యాయస్థానం ఏముండదు. దీని మీద ఏదైనా అభిప్రాయ భేదాలు, అపోహలు ఉంటే కలిసి కూర్చొని దానికి సొల్యూషన్, పరిష్కారం వెతకాల్సింది పోయి ఎక్కడ ఒక బీఎస్పీ ఒకటి వ్యతిరేకించింది కాబట్టి ఇక మిగతా మనం చేసుకోకూడదు అనేది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. భారత స్వాతంత్రం, భారతదేశంలో ప్రజాస్వామ్య హక్కు, దాంట్లో న్యాయబద్ధమైనదా లేదా అని చెప్పేసి వివిధ మేధావులు, కమిటీలు, రిపోర్టులు, విశ్లేషణలు, చర్చోప చర్చలు జరిగిన తర్వాత దీని మీద జరగాల్సిన మేధోమథనం జరగాల్సిన తర్వాత జరిగినాకనే ఒక నిర్ణయానికి వచ్చిన సందర్భం ఇది. ఇంకొక మాట మీకు చెప్పదలుచుకున్నాను. మందకృష్ణ మాదిగ ఒక బీజేపీ తోటి అంటగాగుతున్నారు అని చెప్పేసి ఇంతకుముందు మా సోదరులు మా అన్నలు అందరు చెప్పినట్టుగా అంటగాగుతున్నారు అని చెప్పేసి మీరు అన్నదానికి ఇప్పుడు ఏ పార్టీకి వ్యతిరేకించిండు, ఏ పార్టీకి సపోర్ట్ తీసుకోలేదు. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వర్గీకరణ చేస్తామంటే మద్దతు చేసిండు. ఇదే శ్రీకృష్ణ కమిటీ లాంటి కమిటీ తెలంగాణ విడిపోవద్దని చెప్పేసి మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్ర సోదరులు వర్గీకరణ రిజర్వ్ తెలంగాణ చేయొద్దు అని చెప్పేసి మేము విడిపోము కలిసి ఉంటామని అన్నప్పుడు ఇదే శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్ ఇస్తే శ్రీకృష్ణ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏమని? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావి వర్గం కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు సమైక్యాంధ్ర కోరుకుంటున్నారు, దాంతో పాటు శ్రీకృష్ణ కమిటీలో కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం వర్గీకరణ కోరుకుంటున్నారు అని చెప్పేసి అని అన్నారు.
శ్రీకృష్ణ
అంటే ఇది సామాజికంగా న్యాయబద్ధమైన
అంటే అప్పుడు కూడా శ్రీకృష్ణ కమిటీ వర్గీకరణకి అనుకూలంగా ఇచ్చింది.
అనుకూలంగా తీర్పు ఇచ్చింది, అనుకూలంగా తీర్పు ఇచ్చింది.
ఓకే,
అంటే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ ఇక్కడ మీతో కూర్చొని మేము ఇక్కడ మాట్లాడుతున్నామంటే దర్శనాన్న మాది పుణ్యమే. ఎందుకు అని అంటే, లేకుంటే మేము హరిజనులము, లేకపోతే మేము అది అని చెప్పుకున్న సందర్భం నుంచి ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళినా, ఇంకెక్కడైనా ప్రెస్ మీట్ పెట్టినా చెప్పగలుగుతున్నామంటే ఆ స్థాయి
అవును. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఏపూరి సోమన్న మాట్లాడుతూ ఏదైతే నేను ఈ స్థాయిలో ఉన్నా మాదిగా అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నానో దానికి కారణం మాత్రం మందకృష్ణ మాదిగా అని చెప్పేసి చెప్పిండు. సో అట్లాంటి ఇన్స్పిరేషనే మీ మాదిగ సామాజిక మొత్తం మీ వర్గాల్లో వచ్చినాయా?
100% వచ్చింది, 100% వచ్చింది. ఇంకొకటి మేము నిజంగా గర్వంగా చెప్తాం, కృష్ణన్న మొదలుపెట్టిన ఉద్యమ ఫలితంగా మిగతా వర్గాల ఉద్యమాలు మొదలుపెట్టి వాళ్ళ కులాలు, వాళ్ళ సింహగర్జనలు, వాళ్ళ సంఖ్యను వాళ్ళు ప్రోగ్రాములు చేసుకోవడం మొదలుపెట్టారు. అంటే ఒక మందకృష్ణ మాదిగా ఒక కుల సంఘం నాయకుడిగా పనిచేయలేదు, ఒక కుల సంఘానికి ప్రాతినిధ్యం వహించలేదు. ఆయన అనుకుంటే ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఏ పార్టీతో అంటగాగితే ఆయన సీట్లు వచ్చేటి, ఆయన చుట్టూ ఒక కొటారి ఒక 100 మంది బాగుపడే వాళ్ళేమో. కానీ నా జాతితో పాటు కేవలం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక మాదిగ జాతి కాదు, ఇక్కడ అణగదొక్కబడ్డ అంటరానితనానికి నెట్టివేయబడ్డ అన్టచబుల్ అంటే మనం ఎంత స్థాయికి ఎదిగినా వీళ్ళు ఫలానా అనే ఒక చిన్న చూపు నుండి అత్యున్నత స్థాయికి తీసుకురావడానికి ఆయన కృషి, ఆయన శ్రమ, అది మనము ఏ రకంగా వర్ణించినా తక్కువనే.
అవునా?
ఇవాళ మన మధ్యలో కొంత భేదాభిప్రాయాలు ఉండొచ్చు కాక, మనము అన్న ఇంకొక దారిలో వెళుతున్నాడు కాబట్టి ఇది ఈ రకంగా పోతే వర్గీకరణ కాకపోవచ్చేమో, ఈ రకంగా పోతే అవుతుందేమని రకరకాల దారులలో వెళ్తున్న మా సోదరులు, మా అన్నలు, మాలో ఉన్న MRPS ఉన్నట్టు వివిధ భాగాలు ఏవి ఉన్నా ఫైనల్ డెసిజన్ ఏంటంటే వర్గీకరణ జరగాల.
మీ వర్గాల్లో కూడా
వర్గీకరణ జరిగితే అందరికీ సమాన అవకాశాలు దొరుకుతాయి, అందరికీ సమాన హక్కులు దొరుకుతాయి.
ఈ వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమానికి ఇంకా సీఎం రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వలే.
అది ఓకే.
పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం ఇది హెచ్చరికలాగా ఉండబోతుంది అని చెప్పేసి ఒక టాక్ వస్తుంది. మందకృష్ణ గారు ఏదైతే సభ ఏర్పాటు చేసిండ్రో ఇది ఒక హెచ్చరికలాగా వెళ్తుంది అని చెప్పేసి.
రెండు ఉంటాయండి. మేము ఈ గత 30 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమము ఆత్మ బలిదానాలు, మా ఆ అవమానాలు కానీ ఆ తాత్సారం ఏదైతే డిలే జరుగుతుందో ఆ డిలేని తట్టుకోలేక మా మిత్రులు చనిపోయారు కానీ ఎవరిని భౌతికంగా దాడులు చేసి ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది ఏంటంటే ఇంత సుదీర్ఘంగా ఉద్యమము ఈ భారతదేశంలో ఎవరు ఇంత మచ్చపడకుండా ఇంత ఈ స్థాయికి తీసుకొచ్చిన నాయకుడు లేరు, మరొకరు పుట్టారు. మొదట 30 సంవత్సరాలుగా మాకున్న చివరి దశకు వచ్చిన తర్వాత రాష్ట్రాలు చేసుకోవచ్చు అన్న ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మాకు ఒక సంతోషమైన పరిస్థితులు వచ్చిన తర్వాత మా అందరు సోదరులుగా మేమందరం ఏంటంటే విజయోత్సవ ర్యాలీ చేసుకుందాము. అన్ని రాష్ట్రాల కన్నా ముందు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ రేవంత్ రెడ్డి గారు సీఎం అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కాబట్టి మా రాష్ట్రంలోనే స్టేట్లోనే తెలంగాణ వర్గీకరణ ముందు ఇంప్లిమెంటేషన్ జరుగుతుందనే ఉద్దేశంతో మేము వేల గొంతులు లక్ష డప్పులు కాదు లక్షల డప్పులు తోటి అక్కడ సన్మాన సభ లాగా విజయోత్సవ ర్యాలీ లాగా చేద్దామనే ఉద్దేశంతో మేము ఒక కార్యక్రమం పిలుపు తీసుకున్నారు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు.
అయితే మీరు చెప్పండి లక్ష్మణ్ గారు, ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసినటువంటి కుల సర్వే, సమగ్ర కుటుంబ సర్వే కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మొన్న ఇటీవల చేసినటువంటి కుల సర్వే కావచ్చు, ఈ రెండు సర్వేలో ఫలితాలు దాదాపు 2 లక్షల జనాభా తక్కువ వస్తుంది. ఇటీవల న్యూస్ ఛానల్ కూడా దాన్ని ప్రముఖంగా ప్రచారం చేస్తూ ఉంది. అంటే 63 లక్షల నుంచి 61 లక్ష పడిపోవడానికి, అంటే దాదాపు ఒక ఇంట్లో చూసుకుంటే మనం ఎట్లన్నా ఒక నలుగురు ఉంటే ఈ 9 సంవత్సరాల పెళ్ళిళ్ళై పిల్లలు పుడితే కూడా ఒక 10 మంది అవుతారు. అంటే పెరగాల్సిన ఎస్సీ జనాభా తగ్గింది. అంటే దాని వెనుక అంటే దానికి కారణం ఏంది, దాన్ని ఎలా చూడొచ్చు మనం?
ఈ 2000 జనాభా లెక్కల ప్రకారం, ఇప్పుడు చేసిన జనాభా లెక్కల ప్రకారం జనాభా పెరగాల్సిన అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఏదైనా కానీ నిష్పక్షపాతంగా పారదర్శకంగా సర్వే చేసి ఫలితాలు వెల్లడించాలి అనేది అందరి ఉద్దేశం అది.
కానీ దాదాపు 1,80,000 ఎస్సీ జనాభా అంటే కుదించడానికి కారణం ఏంది? ఈ కుల సర్వేలో లోటుపాట్లు ఉన్నాయంటారా లేకపోతే?
అది ప్రభుత్వం ఫేక్ సర్వే అంటే అది ప్రభుత్వ వైఫల్యమే కారణం. ఎందుకంటే ఉన్న జనాభా ప్రతి రోజు రోజు జనాభా పెరుగుతూనే ఉంది. కాబట్టి నిజంగా సర్వే యొక్క వివరాలు వెల్లడించాలి. అంతేగాని ఏదో తప్పిపుచ్చేసి జనాభా తగ్గించేసి అవి చేస్తే గవర్నమెంట్ చేస్తా అంటే వారి యొక్క ఆదాయాన్ని బట్టి సంక్షేమ పథకాలు అందడానికి డబ్బు లేనప్పుడు కొంత తగ్గించి చెప్పే అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా రాష్ట్రానికి కావాల్సిన నిధులు అవన్నీ తీసుకొచ్చేసి అవసరానికి అనుగుణంగా జనాభా పెరుగుదలకు అనుగుణంగా వెచ్చించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఉన్న జనాభాను పారదర్శకంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తాం. మేము కూడా.
మేధావులు చాలా మంది కూడా ఈ వర్గీకరణపై మందకృష్ణ చేస్తున్న పోరాటం ఈ 15% రిజర్వేషన్ కాదు, మనం అవసరమైతే 18% ఉన్నాము, 20% రిజర్వేషన్ మనము దానికోసం కొట్లాడాలి. కానీ ఉన్న వాళ్ళు మా అన్నదమ్ములము గొడవలు చేసుకొని విడిపోవడము, మాల మాదిగా ఉపకులాలు అని చెప్పేసి ఈరోజు చెల్ల చెదురు అవ్వడము అనేది ఇది ఒక దళిత మేధావులు దీన్ని ఒక రకంగా చూస్తున్నారు. సో దాన్ని ఎలా చూడొచ్చు మనం?
మేము అదే చెప్తున్నామండి. ఇప్పుడు ఈ మనం ఎంతున్నామో, మన జనాభా ఎక్కువ ఉంది, మనకు రిజర్వేషన్లు తక్కువ ఉన్నాయి, మనం పెంచాలని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఎవరైతే మా సోదర బృందం ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే మా సూచన, మనము 18% కాదు 20%గా కూడా మనం కావాలా, మన జనాభా పెరిగిందనేది కొట్లాడదామని అంటే ఐక్యంగా కలిసి రండి. మనం ఐక్యంగా కలిసి ఉద్యమిస్తే 100% సాధించుకోవచ్చు. కానీ ఉన్న రిజర్వేషన్ ఎవరెంతో వారికంత. ఇప్పుడున్న ప్రజెంట్ చివరి దశకు వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి మనకు పెను ప్రమాదం పొంచి ఉంది. అంటే అర్థం చేసుకోవాల్సిన మేధావి వర్గంగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళు ఒక సైడ్ ట్రాక్గా మాట్లాడుతున్నారు. కాబట్టి చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలన్నీ పోయి ప్రైవేట్ రంగాలు మొత్తం రాజ్యం వెళ్ళిపోయే రోజులు వస్తున్నాయి. ప్రైవేట్ రంగాలలో రిజర్వేషన్లకు కూడా మనం అంతిమంగా తుది పోరాటం అనివార్యంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మందకృష్ణ మాదిగనో ఇంకొకరినో తిట్టుకుంటూ మనం కూర్చొని ఆయన ఏజెంట్ నువ్వు ఈ ఏజెంట్ అని మనం మనం తిట్టుకుంటూ కూర్చుంటే ఈ ఉన్న రిజర్వేషన్లు పోయి ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కూడా మనకు దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రైవేట్ రంగాలలో కూడా రిజర్వేషన్లు సాధించుకోవాలి అని అంటే ఇవి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రిజర్వేషన్ ప్రకారం మనకు ఎంత అంత పంచుకొని ఐక్య కార్యాచరణగా మనం అందరం కలిసి ఉద్యమించి రాజ్యాధికారం వైపు పోవాలా. మనం ఆ దిశగా మనం అడుగులు ఉండాలి. కానీ అసలు వర్గీకరణనే వద్దు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇవాళ ఈ రోజు ఏ మేధావి వర్గం కానీ, ఏ కులం కానీ, ఎవరు కానీ, ఏ మేధావులు ఇంటలెక్చువల్స్ కానీ వర్గీకరణ వద్దని అంటలేరు. కలిసి ఉండాలా, పంచుకోండి అని చెప్పేసి అని అంటున్నారు. ఆ వైపుగా మనం ఆలోచించి అన్నదమ్ముల్లాగా ఒక తండ్రి పిల్లలకు పంచించినట్టుగా మనం మన తండ్రి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రిజర్వేషన్ ఫలాలను అందించినాడో వాటిని మనం సమానంగా పంచుకొని మనము వేరే వాళ్ళు మన ఏదైనా తన్నుకోపోతే మనం కలిసి ఉద్యమించాల్సిన సందర్భం ఇది. ఇక్కడైనా ఆ వైపుగా మన ఆలోచన, ఆ వైపుగా మన అడుగులు పడాలి తప్ప ఒక వర్గాన్నో ఒకరినో తిట్టుకుంటూ పోతే ఇది విభజించి పాలించు అనే వాళ్ళకు తేలిక అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే, బోధన్ నుంచి అంటే హైదరాబాద్లో జరిగే కార్యక్రమంలో ఈ 1,00,000 డప్పులలో మన బోధన్ డివిజన్ నుంచి మరి ఎన్ని డప్పులు బయలుదేరుతున్నాయి?
నా పేరు ఉప్పల రామకృష్ణ. నేను గత 30 సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో పనిచేసుకుంటూ వస్తున్నాను. నేను గత గతంలో కూడా జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేయడం జరిగింది. ఈ ఉద్యమం వర్గీకరణ కోసమే, ముఖ్యంగా వర్గీకరణ కావాలనే మేము 30 సంవత్సరాలుగా పోరాడుతున్నాం. ఇప్పుడు రేపు జరగబోయే లక్ష దప్పులు 1000 గొంతుగా, ఎందుకంటే మా యొక్క దప్పుడు సప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో కాదు దేశంలో వినబడడానికి మేము ఈ యొక్క లక్ష దప్పుల కార్యక్రమం Mandhakrishna Madiga గారు పెట్టడం జరిగింది. అంతేగాని ఎవరికో మేము మా సత్తా చూపించాక మా సత్తా ఏంటో అనేది ఒక అధికారి కానీ ఉన్న సామాన్యుడు కానీ ప్రతి ఒక్కడు ఒక దప్పేసుకొని దప్పు కొట్టాల వచ్చే పరిస్థితి వచ్చింది మాకు ఇప్పుడు. కాబట్టి మన దప్పులు అంతరించిపోకుండా ఉండడానికే ఈ లక్ష దప్పులు 1000 గొంతుకల కార్యక్రమం కి శ్రీకారం చుట్టడం జరిగింది. మేము ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళి మా యొక్క బోధన్ డివిజన్ నుండి కనీసం ఒక 5,000 నుంచి 7,000 దప్పుల దాకా తీసుకెళ్ళడానికి మేము మా కార్యక్రమంకు పునాది చూస్తున్నాం, చూసుకొని బయలుదేరుతాం.
అదే ప్రతి ఒక్కరు నాయకత్వం కాదు, ప్రతి ఒక్కరు కార్యకర్తలే.
ప్రతి ఒక్కళ్ళు నాయకులు కాకుండా.
ఓకే, సో మీరు చెప్పండి, బోధనకి సంబంధించి దాదాపు అంటే ఈ సుదీర్ఘ ఎంఆర్పిఎస్ సంబంధించిన ఈ ఉద్యమంలో బోధనకి సంబంధించి అసలు ఎస్టాబ్లిష్ ఎట్లా జరిగింది, అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా కొనసాగింది ఉద్యమం?
లింబూరు లక్ష్మీమాదిగా నేను ఎంఆర్పిఎస్లో జిల్లా ఉపాధ్యక్ష పదవిని అప్పుడు కొనసాగించిన, అలాగే బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి, కామారెడ్డి, జుక్కల్ ఏరియాలో కూడా పనిచేసిన అనుభవం ఉంది. అలా నాకు రాష్ట్ర స్థాయిలో వెళ్ళే అవకాశం వచ్చింది కృష్ణ గారి ఆధ్వర్యంలో. అది కొన్ని జిల్లాలోనే పనిచేసే క్రమంలో చాలా ప్రాంతాల్లో తిరిగాం. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ బోధనలో పురుడు పోసింది మన హున్సా నుండి మన తుడుం గంగారం అన్న సీనియర్ మోస్ట్ నాయకులు. ఆయన జబ్బకు దస్తి మన ఒక బ్యాగులో రొట్టె పెట్టుకుని ఆయన ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆయన ఆధ్వర్యంలోనే నేను కానివ్వండి, సాగర్ అన్న వీళ్ళంతా కూడా అప్పుడు కొనసాగించారు. అప్పుడు ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా ఈ ఉద్యమ చరిత్రపై వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఈ లక్ష డప్పులు 1000 రోజుల కార్యక్రమం అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. ఇది మాదిగల యొక్క గుండె చప్పుడు. డప్పు అంటేనే మా యొక్క ఆత్మగౌరవ ప్రతీక అది. దానిలో భాగంగా సాంస్కృతిక ఉద్యమాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో అన్న గౌరవ Mandhakrishna Madiga అన్న ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని భారీతో చేపట్టారు. ఫిబ్రవరి 7న హైదరాబాద్ నగరంలో ఈ ఉద్యమం కొనసాగనుంది. ఆగస్టు 1న సుప్రీంకోర్టు రాష్ట్రాలే వర్గీకరణ చేసుకోవచ్చని ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో భాగంగా తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి అందరికంటే ముందుగా నేను వర్గీకరణ అమలు చేస్తానని ఒక మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చినా కూడా ఇప్పటికీ 5-6 నెలలు అవుతుంది, దాన్ని కొనసాగించలేదు, దాన్ని అమలు చేయలేదు. అయితే మా యొక్క ఉద్యమాన్ని ఆయనకు డప్పుల రూపంలో వినిపించాలనే ధ్యేయంతోనే ఈ పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అంటే ప్రభుత్వానికి మీ బాధను చెప్పుకోవడానికి.
అయితే అంతే అంతే, ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి కూడా గవర్నమెంట్ కూడా వ్యతిరేకం కాదు. మా యొక్క ఆవేదనని డప్పుల రూపంలో తెలియపరచే ఉద్దేశం ఇది.
అయితే దీనికి అనుమతి రాలేని కొంత పుకార్లు వెళ్ళినాయి. ఇది ఏంది, ఎల్బీ స్టేడియం నుంచి స్టార్ట్ అవుతుంది ఇది అంటే అక్కడ విఐపి జోన్ అనే అంశంలో భాగంగా పోలీసు అధికారులు దాన్ని కొంత నిలిపిండ్రు. అయితే ఇది ఎంత నిలిపినా నిలపకుండా మాత్రం ప్రోగ్రామ్ అనేది కొనసాగుతుంది. కాబట్టి మా జిల్లా నుండి బోధన్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి కూడా డప్పు సంకనేసుకొని బయలుదేరిన కాన్సెప్ట్ మాత్రం బలంగా పోయింది. ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి కార్యకర్త డప్పులతో బయలుదేరుతున్నారు. ఆ విధంగా కార్యాచరణ సిద్ధం చేశాం.
అంటే గతంలో జరిగిన వర్గీకరణకి, గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినటువంటి వర్గీకరణకి ఇప్పటి వర్గీకరణకి అంటే ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి? ఆ మార్పులతోనే ఎలా ఉండబోతుంది వర్గీకరణ? అంటే మీ ఎలాంటి వర్గీకరణ కోరుకుంటున్నారు?
2014లో 2004లో జరిగిన వర్గీకరణ టీడీపీ హయాంలో అప్పుడు జరిగింది. అందులో భాగంగా చాలా మంది మాదిగ ఉపకులాలు ఉద్యోగాలు వచ్చినాయి. మన ప్రొఫెసర్ కాసిం గారు కూడా ఆ టైంలోనే ఆయన జాబులు వచ్చారు. అప్పుడు కొంత ఈ మన మాల సామాజిక వర్గం పెద్దలు వారి ప్రాతినిధ్యం ఎక్కువ ఉండడం వల్ల సుప్రీంకోర్టులో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దాన్ని రద్దు చేసే విధంగా కుట్రలు చేసి దాన్ని ఆపేశారు. అప్పటి నుంచి కూడా మళ్ళీ ఇంకా ఉద్యమాన్ని ఇదే రీతిలో Mandhakrishna Madiga గారు కొనసాగించారు. ప్రస్తుతం ఈ చివరి దశకు వచ్చిన క్రమంలో మన ఆగస్టు 1న ఏదైతే సుప్రీంకోర్టు రాష్ట్రాలకి అధికారం ఇచ్చిందో వర్గీకరణ చేసుకోవచ్చని, ఇప్పుడు ప్రస్తుతం అది మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగే అవకాశం ఉంది. ఆ దిశగా కూడా మన సబ్ సెంటర్ అంటే మన సబ్ కమిటీ కూడా అందరి ఆలోచనలకు అనుగుణంగా అంటే ప్రజల విన్నపాలను పరిశీలించింది.
సబ్ కమిటీ
నిన్న కూడా అది వాళ్ళ యొక్క జాబితాను ప్రభుత్వానికి అందించింది. అయితే మాకు అనుకూలంగా అంటే మాకేనే కాదు, వర్గీకరణ చేసుకోవచ్చు అంటే మాదిగలు మాదిగ ఉపకులాలు వెనుకబడి ఉన్నాయి అనే రీతిలో ప్రభుత్వం పరిశీలించింది. మరో 4 రోజుల్లో వర్గీకరణ ప్రకటించే అవకాశం ఉంది.
అంటే మీరు చెప్పండి, దీన్ని ఈ ఉద్యమాన్ని ఇప్పుడు ఈ లక్ష డప్పుల గొంతుకని ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం అనుకోవచ్చా, వార్నింగ్ లాగా అనుకోవచ్చా?
నా పేరు వాగ్మారి నాగరావు. నేను MRPS జిల్లా జనరల్ సెక్రటరీ. ఏది ఏమైనప్పటికీ మాకు Mandhakrishna Madiga గారు మా కులంకు మా జాతికి దేవుడు.
ఈ కార్యక్రమము ప్రభుత్వానికి ఒక వార్నింగ్ లాగా అనుకోవచ్చా? నా క్వశ్చన్ అది.
ఇది ఎవరికి వార్నింగ్ కాదు, ఎవరికి అనుకూలం కాదు. మాదిగల సంక్షేమమే మా లక్ష్యం, వర్గీకరణే మా లక్ష్యం.
అసలు ఈ వర్గీకరణ ఉద్యమం ఏం కోరుకుంటుంది
వర్గీకరణ ఉద్యమము మాదిగలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాలలో మరి మాదిగ మాదిగ ఉపకులాలు ఖచ్చితంగా మరి వీరు అభివృద్ధిలో ఉండాలని ఈ వర్గీకరణ యొక్క ముఖ్య లక్ష్యం.
చెప్పండి. వర్గీకరణకు సంబంధించి ఈ మాదిగ సామాజిక వర్గాన్ని మాత్రమే బేస్ చేసుకొని ఈ ఉద్యమం నడుస్తుందా, లేకపోతే ఎస్సీలో అంటే ఎస్సీలో ఉన్న దాదాపు మాల తప్ప మిగతా దాదాపు మాదిగతో కలుపుకుంటే 58 కులాలు, ఈ 57 ఉపకులాలను కూడా కలుపుకుని వాళ్ళ సంక్షేమం కూడా ఆశించే విధంగా ఉందా ఈ పోరాటం?
నా పేరు కాళ్ళ మహేందర్, బోధన్ పట్టణ ప్రధాన కార్యదర్శి. అంటే అన్ని కులాలకు సామాజికంగా ఉపయోగపడడానికి అన్న.
సో బోధనకు సంబంధించి ఉద్యమం ఈ మందకృష్ణ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏ విధంగా మీరు వర్కౌట్ చేసిండ్రు, అదే గ్రౌండ్ స్థాయిలో ఏ విధంగా కొనసాగింది ఇన్ని రోజులు?
చాలా రోజుల నుంచి మందకృష్ణ మాదిగ గారు చెప్పినప్పటి నుంచి, పిలుపు ఇచ్చినప్పటి నుంచి మేము ప్రయత్నించి చాలా మట్టుకు 40 నుంచి 50 వాహనాలల్లో లక్ష డప్పులు 1000 గొంతుకల్ని విజయవంతం చేస్తాము. ఇది ఎప్పటి నుంచో నడుస్తున్నది కాబట్టి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు, మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ ప్రోగ్రామ్ని మేము విజయవంతం చేస్తాము.
ఒక హైదరాబాద్ కార్యక్రమాన్ని ఉద్దేశించేనా, లేకపోతే ఇక్కడ బోధన్ డివిజన్కి సంబంధించిన మాదిగ సామాజిక వర్గ ఆత్మగౌరవాన్ని కూడా మీరు ఏ విధమైన ఎక్స్ప్లెనేషన్ చేయగలుగుతారు?
టౌన్ ఎంఆర్పిఎస్ మేడిపాపన్న వర్గంలోనే టౌన్ అధ్యక్షుడిగా మరియు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేశాను గతంలో. ప్రతి కుటుంబము ఆయన తలుచుకోని కుటుంబం లేదు ఈరోజు. ఎందుకంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మా ఎంఆర్పిఎస్ అనేది చాలా గ్రూపులు ఉన్నాయి. ఎన్ని గ్రూపులు ఉన్నా కానీ అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ABCD వర్గీకరణ కోసం అహర్నిశలు ఎన్ని పార్టీలు ఎంతమంది ఎన్ని పార్టీల్లో తిరిగినా కానీ ఈరోజు అన్న అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి మాదిగ జాతి బిడ్డలు బాగుపడాలనే ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ కంపల్సరీ కావాలనే దీంతో పెద్ద ఎత్తున ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి హైదరాబాద్లో గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభలోనే ఈయన ఆవేదన చూసి ప్రధానమంత్రి కూడా బాగా ఆలోచించి, మందకృష్ణ అన్న మీకు తప్పకుండా మీ జాతికి నేను న్యాయం చేస్తాను, మీరు నమ్మండి నన్ను అని ఆ తర్వాత మీటింగ్ అయిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి కూడా మాకు అనుకూలంగా చేసుకోండి, వర్గీకరణ అనేది మీకు ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు కాబట్టి మీకు కంపల్సరీ.
మందకృష్ణన్న ఏదైతే బీజేపీతో కలిసి కొనసాగడాన్ని, అంటే ఆయన ఆ పార్టీతో కలిసి పనిచేయడాన్ని దాదాపు దళిత సామాజిక వర్గంలో చాలా తీవ్ర నిరాశ, దళిత సంఘాల్లో తీవ్ర వ్యతిరేకత కనిపించింది. దాన్ని ఎలా చూడొచ్చు?
వర్గం మేడపల్లి మండల అధ్యక్షుడు.
అయితే బీజేపీతో ఉంటారు అనేది తన వ్యక్తిగతం. అది జాతి కొరకైతే మందకృష్ణ గారు వీళ్ళకు న్యాయమైన డిమాండ్ కొరకు వాళ్ళతో నడుస్తున్నారు తప్ప దాంతో వాళ్ళు ఉంటారు అనేది కరెక్ట్ కాదు. అయితే మీ ఎడపల్లి మండలంలో ఏ విలేజ్కి పోయినా మాకంటే ముందు వాళ్ళు ఇంటికి ఇద్దరు మొగోళ్ళు ఉంటే రెండు డప్పులు తీసుకొని వస్తామని అందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఎడపల్లి మండలం ప్రతి విలేజ్, ఏ విలేజ్కి పోయినా ఇట్లా మేలుపుగోల కొరకే బయటకు వెళ్ళడానికి అందరు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఎస్సీలు అంటే ఓన్లీ మాల మాదిగానే ఒక నానుడి ఉంది. కానీ ఎస్సీలలో కూడా 59 ఉపకులాలు ఉన్నాయి. 59 ఉపకులాల్లో బుడగ సంఘం, డక్కలి, చిందు, మాలదాసరి, గోసంగి, మోచి ఇలా చాలా రకాలుగా ఉన్నారు. పాపం వాళ్ళు ఇప్పటికి కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు నోచుకోలేదు. కనీసం ఎస్సీ అంటే వాళ్ళు ఉన్నారో లేరని కూడా తెలియని పరిస్థితి. అందుకే ఎస్సీ వర్గం అయితే అలాంటి నిమ్న వర్గాల కులాలకు, కనుమరుగుతున్న కులాలకు సంక్షేమ పథకాలు, ఉద్యోగ ఉపాధి అవకాశం లభించే అవకాశం పుష్కలం ఉంది. అందుకే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గం చేయాలని 30 ఏళ్లుగా ఆయన కొట్లాడుతున్నారు. ఈ వర్గీకరణ ప్రస్తుతం తాజా సమాచారం మేరకు షమీం అఖ్తర్ ఆయన కమిటీ నివేదికను ప్రభుత్వం అంటే క్యాబినెట్ ఆమోదం పొందినట్లుగా ఇప్పుడు మాకు తాజా వార్త వచ్చింది. చాలా సంతోషం. ఇది ఈ 2 రోజుల్లో వర్గీకరణ అమలైతే మాత్రం 59 రూపాయలు కూడా ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కడైతే కనీస అవసరాలు నోచుకొని మన ఎస్సీ ఉపకులాలు ఉన్నాయో వాళ్ళు ప్రస్తుతం ఈ వర్గీకరణ అమలు జరిగితే వాళ్ళు చాలా లబ్ధి పొందే అవకాశం ఉంది అని నేను భావిస్తున్నాను.
ఇదండి నేటి Telangana Pulse ఇంటర్వ్యూ. మన ఎంఆర్పిఎస్ సంబంధించిన వివిధ అనుబంధ సంఘాలన్నిటితో కలిసి ఈ వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.